అందరికీ నమస్కారం. Once again welcome back to our YouTube channel. Telangana గ్రూప్ టూ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి తేదీలను ప్రకటించడం జరిగింది tgpsc. ఇక పేపర్ వన్ జనరల్ స్టడీస్ మరియు జనరల్ ఎబిలిటీస్ పరీక్షను డిసెంబర్ పదిహేనవ తేదీ మొదటి సెషన్లో, ఇక paper two history polity society ఎగ్జామ్ను రెండో సెషన్లో నిర్వహించనున్నారు. ఇక paper three economy and development పరీక్షను పదహారవ తేదీ మొదటి సెషన్లో, పేపర్ ఫోర్ తెలంగాణ ఉద్యమం మరియు రాష్ట్ర అవతరణ రెండో సెషన్లో నిర్వహించనున్నారు. ఇక మొదటి సెషన్ ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు, రెండో సెషన్లో మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు పరీక్ష నిర్వహించనున్నారు. ఇక నిజానికి ఆగస్టు ఏడు ఎనిమిది తేదీల్లోనే గ్రూప్ టూ పరీక్షలు జరగాల్సి ఉంది. కానీ డిఎస్సి గ్రూప్ టూ పరీక్షల మధ్య వారం రోజుల వ్యవధి మాత్రమే ఉండటంతో నిరుద్యోగుల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చింది. దీంతో వారి డిమాండ్కు తలొగ్గిన రాష్ట్ర ప్రభుత్వం గ్రూప్ టూ పరీక్షను వాయిదా వేసింది. తాజాగా ఇప్పుడు పరీక్ష షెడ్యూల్ను tgpsc ప్రకటించింది. మొత్తం ఏడు వందల ఎనభై మూడు పోస్టుల భర్తీకి గ్రూప్ టూ ఎగ్జామ్ జరగనుంది. ఈ ఎగ్జామ్ తేదీలను డిసెంబర్ పదిహేను, పదహారు తేదీల్లో ఉదయం మరియు మధ్యాహ్నం నిర్వహించనున్నారు. ఇక వెబ్ నోట్ చూసినట్లయితే Telangana Public Service Commission group two service recruitment. ఇక పేపరు, ఎగ్జామ్ డేటు, టైమింగు చూడవచ్చు. ఇక subject paper one general studies మరియు జనరల్ ఎబిలిటీస్ పదిహేనవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటల నుండి పన్నెండున్నర వరకు. ఇక పేపర్ టూ హిస్టరీ, పాలిటీ మరియు సొసైటీ పదిహేనవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం మూడు గంటల నుండి ఐదున్నర గంటల వరకు ఉంటుంది. ఇక paper three economy and development పదహారవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ ఎగ్జామ్ ఉంటుంది. ఇక పేపర్ ఫోర్ తెలంగాణ మూవ్మెంట్ మరియు స్టేట్ ఫార్మేషన్ పదహారవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం మూడు గంటల నుండి ఐదున్నర గంటల వరకు ఈ ఎగ్జామ్ ఉంటుంది. Thanks for watching. Please subscribe my channel. Thank you.